Hi hello, welcome to Athiva Designs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ అండి. ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంటాయండి. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ, పవర్లూమ్ కాదు, హ్యాండ్లూమ్ అండి. ప్యూర్ మంగళగిరి పట్టు. అందులో ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి pink colour combination with Kanchi border అండి. ఇది మనకి శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి మనకి ఇలా కంచి బోర్డర్ స్టైల్ వస్తుందండి. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇలా శారీ మొత్తం ప్లెయిన్ అయితే వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు, చాలా బాగుంటాయి. కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఒకసారి చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బోర్డర్ కలర్ స్టైల్లో వస్తుందండి. పళ్ళుకి ఇలా టెజల్స్ కూడా వస్తాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. హ్యాండ్స్ బోర్డర్ అయితే వచ్చింది. స్మాల్ బోర్డర్ వస్తుంది, బిగ్ బోర్డర్ వస్తుందండి. మనం ఏది కావాలన్నా వేయించుకోవచ్చు. మనకి ఆషాఢ మాసం, రాబోయే శ్రావణ మాసం సందర్భంగా మనం శారీస్ అన్నీ మంచి ఆఫర్లో అయితే పెట్టాము. 2850 అండి దీని ప్రైస్ వచ్చేసి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి మంచి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. మంచి పీకాక్ బ్లూ కలర్, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. దీని బార్డర్ వచ్చేసి మనకి ఇలా పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి, విత్ కంచి బోర్డర్. చాలా బాగుంది కాంబినేషను. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్లోనే వస్తాయి. మంచి పీకాక్ బ్లూ. ఇది వచ్చేసి మనకి బ్రైట్ పింక్ కలర్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. వీటి ప్రైస్ వచ్చేసి మన 2850 rupees, all over India free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి మంగళగిరి పట్టులోనే ఈ శారీ మొత్తం మనకి ఇలా కట్ వర్క్ స్టైల్ అయితే వస్తుంది. మనకి శారీ బోర్డర్ మొత్తం ఇలా కట్ వర్క్ అయితే చేస్తారండి, థ్రెడ్తో కట్ వర్క్ చేస్తారు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఆ బోర్డర్ కలర్ థ్రెడ్ వర్క్ చేసిన కలర్ ఇలా ఆపోజిట్ కలర్ ఉంది కదా, గ్రీన్ కలర్, ఆ కలర్లో మనకి ఇలా బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్కి మనకి నెక్కి అండ్ హ్యాండ్స్కి ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది, మనం వర్క్ చేయించుకునే పని లేకుండా.
చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచి red and green colour combination. దీని పళ్ళు వచ్చేసి ఇలా మనకి గ్రీన్ కలర్లో వస్తుంది. చాలా బాగుంటుంది. శారీ మొత్తం మనకి ఇలా రెడ్ కలర్ అండి, మిర్చి రెడ్ కలర్ ఇది. శారీ మొత్తం మనకి ఇలా జెరీ లైన్స్ వస్తాయండి, సిల్వర్ జెరీ లైన్స్. 2850 రూపీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి డిజిటల్ ప్రింట్ బ్లౌజుల్లో కూడా ఉన్నాయండి. మంగళగిరి పట్టు విత్ డిజిటల్ ప్రింట్ బ్లౌజు. మనకి శారీ వచ్చేసి ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టులో వస్తుంది. దీని బోర్డర్ వచ్చేసి మనకి ఇలా zari border, small zari border వస్తుంది. శారీలో బ్లౌజ్ ఉంటుంది, మళ్ళీ మనకి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఆ శారీకి మ్యాచ్ అయ్యేలా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే చేయించాము ఇలాగా. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. మంచి మంగళగిరి పట్టు విత్ డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్. దీనిలో మంచి గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్కి మనకి ఇలా లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఇది వచ్చేసి మనకి మంచి గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి పింక్ అండి. పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషను. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఇది వచ్చేసి మనకి పింక్ అండ్ బ్లూ. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి ఇలా బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే బ్లౌజ్ ఇచ్చింది. Yellow and blue colour combination చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. 2850 rupees, all over India free shipping అండి. దీనిలోనే ఇంకో 3 కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దామండి. ఇవన్నీ హ్యాండ్లూమ్ అండి. బయట మార్కెట్లో పవర్ లూమ్ శారీస్ ఉన్నాయి. మనమైతే ఇవి హ్యాండ్లూము. పవర్ లూమ్కి హ్యాండ్లూమ్కి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి మంచి పీచ్ కలర్ కాంబినేషన్. పీచ్ కలర్కి మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మనకి మంచి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి ఇలా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి పెసర్ గ్రీన్ అండి. పెసర్ గ్రీన్కి ఇలా బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీలో బ్లౌజ్ కూడా ఉంటుందండి. శారీలోనూ బ్లౌజ్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి.
ఓకే అండి, ఎలా ఉన్నాయండి కలర్స్ కాంబినేషన్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.